పవన్ కళ్యాణ్ గారు మహారాష్ట్రలో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా మహారాష్ట్రలో అనేక అంశాల గురించి మాట్లాడుతున్నారు. అయితే ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఆయన అక్కడికి వెళ్ళటం, ప్రచారం చేయటం జరుగుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా ఒక రెండు మూడు కీలకమైనటువంటి అంశాలను మాట్లాడారు. ఆంధ్రాలో జనసేన, మహారాష్ట్రలో శివసేన, మా కాంబినేషను సనాతన ధర్మ పరిరక్షణకి మేము ముందుకు వెళుతున్నాము. ఛత్రపతి శివాజీ గారి ఆశయాలని నెరవేర్చేందుకు ఆలోచనలతో, ఆ గౌరవంతో నేను ఇక్కడికి రావటం జరిగింది అనే అంశాన్ని కూడా తెలియజేశారు. అదేవిధంగా కొంతమంది Hyderabad నుంచి వచ్చి ఇక్కడ పదిహేను నిమిషాలు కనుక మేము ఎలా అంటే అలా అయిపోయిద్ది, అలా అంటే అలా అయిపోయిద్ది అని చెప్పని రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యానిస్తున్నారు. అటువంటి వారందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది అని కొంత రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు. జనరల్గా ఎంఐఎం వాళ్ళు మాట్లాడారు అనేటువంటి ఉద్దేశంతో అసద్దుకి కౌంటర్ ఇచ్చే విధంగా మాట్లాడారు అనే అభిప్రాయం వ్యక్తమైంది.
Yeah
కానీ అసద్దు కూడా అలా మాట్లాడి ఉండకూడదు. కానీ పవన్ కళ్యాణ్ గారు గౌరవంగానే మీరు అలాంటి రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు వద్దనేటువంటి అంశాన్ని తెలియజేశారు.
yeah
బైట్స్ ఉన్నట్లుండి పవన్ కళ్యాణ్ గారు బైట్స్ ఒకసారి ప్లే చేయండి.
yeah rights ఉన్నాయి సార్.
शिवसेना और जनसेना दोनों ही सनातन की रक्षा के लिए समर्पित सेनाएं हैं। मुझे बाला साहेब जी से मिलने का सौभाग्य नहीं मिला, पर मुझे अन्याय के खिलाफ लड़ने और डटी रहने की प्रेरणा उन्हें से मिली है। जनसेना के साथ मूलभूत सिद्धांतों में से एक सिद्धांत प्रांतीय हित के ध्यान में रखते हुए राष्ट्र हित की భావన, ప్రాంతీయవాదాన్ని విస్మరించని జాతీయవాదం. ఇది శివసేన అధినాయకుడు హిందూ హృదయ సామ్రాట్ బాలాసాహెబ్ ఠాక్రే నుంచి నేను గారి నుంచి నేను నేర్చుకున్నాను.
మహామహులు పెట్టుకుని ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేద్దామని Hyderabad నుంచి వచ్చే పదిహేను నిమిషాలు ఇవ్వండి. అలాంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళు Hyderabad నుంచి వచ్చి ఓల్డ్ సిటీ నుంచి వచ్చి ఇక్కడ చెప్తా ఉంటారు కథలు, హిందువులకి మేమేంటో చూపిస్తాం. నాకు ఎవరో చెప్పాలనిపించింది, ఛత్రపతి శివాజీ నేల ఇది. ఇలాంటి ధమ్కీలకి భయపడడం సహనం పిరికితనం కాదు, సహనం మంచితనం. సనాతన ధర్మం కోసం మీరు భయపడతారా? సనాతన ధర్మాన్ని రక్షించుకోలేరా? ఈ దేశం ఒకసారి మతపరంగా విడిపోయింది, ఇది సెక్యులర్ కంట్రీ. ఇది సనాతన ధర్మాన్ని బలహీనమైన ధర్మం కాదు, అది చాలా బలమైన ధర్మం. చాలా సింపుల్ గా ధైర్యంగా ఇది మన నేల, ఎక్కడికి పారిపోతాం? తల్వార్లు పట్టుకొని వస్తే చేతులు కట్టుకొని కూర్చుందాం, ఎవరికి దమ్ముంది చెయ్యడానికి? కానీ సనాతన ధర్మ పరిరక్షణ కోసం మనందరం పనిచేయాలి.
సనాతన ధర్మ పరిరక్షణ కోసం అక్కడ శివసేన, ఇక్కడ జనసేన.
కానీ కొంచెం గట్టిగానే చెప్పారు, గట్టిగానే చెప్పారు.
కానీ ఆ లుక్ బాగుంది.
పైన అది యా అవును
మహారాష్ట్రలో బాగా విపరీతంగా పబ్లిక్ విపరీతంగా వచ్చారట. మహారాష్ట్రలో అసలు జనం అసలు ఎవరు ఊహించని దానికంటే ఎక్కువగా వచ్చేటప్పుడు మొత్తం ఆడంతా ట్రాఫిక్ అయిపోవటం, ఇంత ఇంత జనం వస్తారు పవన్ కళ్యాణ్ గారికి అని ఎవరు ఊహించలేదట.
అవును అవును అవును
అంత జనం రావటంతో అసలు మొత్తం ఎన్నికల క్యాంపెయిన్ మొత్తాన్ని అటు ఒకసారి టర్న్ తిప్పారు అని చెప్పని డిస్కషన్ జరుగుతుంది.
అవును
రేపు కూడా పర్యటనలు ఉన్నట్టుండి రేపు కూడా పర్యటిస్తారనుకుంటా.
ఉన్నారు యా.